Good morning అందరికీ. సార్, మేము సెకండ్ ఏఎన్ఎంలుగా గత 18 సంవత్సరాల నుండి చేస్తున్నామండి. మాది నల్గొండ డిస్టిక్. 18 సంవత్సరాల నుంచి కూడా మేము వెట్టి చాకిరే చేస్తున్నాము. రెగ్యులర్ ఏఎన్ఎంతో సహా మేము ఉద్యోగాలు చేసినప్పటికీ, విధులు నిర్వర్తిస్తున్నప్పటికీ మాకు ఎలాంటి శాలరీ కూడా లేదు. మాకు ఇచ్చే జీతం తక్కువ, చాలా తక్కువ. పనులు మాత్రం చాలా ఎక్కువ. అన్ని యాప్లలో యాప్లు డౌన్లోడ్ చేసుకొని కూడా మేము వర్క్ చేస్తున్నాము. అయినా కానీ కూడా మా మీద ప్రభుత్వం కనికరం చూపించట్లేదు. సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది సార్ మాకు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అనేసి కాంట్రాక్ట్ వాళ్ళకి. కనీసం ఇంతవరకు కూడా అది అమలు చేసిన పరిస్థితి లేదు. కరోనా సమయంలో కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, అంటే మీరు తప్పుగా భావించొద్దు మమ్మల్ని, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కరోనా టైంలో శాలరీస్ తీసుకొని కూడా ఇళ్ళలో ఉన్నా కానీ మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ మాత్రము ప్రాణాలు తెగించి ఒక సైనికుని, బార్డర్లో ఉన్న సైనికుడు ఎలాగైతే వర్క్ చేసిండో అలాగే మేము కూడా వర్క్ చేసినాం సార్. కరోనా వచ్చి చాలామంది చనిపోయిన వాళ్ళకి మేము చనిపోయిన వాళ్ళము కూడా ఉన్నాము. అలాంటి మాకు కూడా ఎలాంటి ఎక్స్గ్రేషియా కానీ ఒక మా పిల్లలకు ఒక ఉపాధి కూడా ఏది కూడా లేకుండా అయిపోయింది. యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళం కూడా ఉన్నాం సార్. కానీ సెకండ్ ఏఎన్ఎం చనిపోయింది అని గుర్తించిన వాళ్ళు కూడా ఎవరు లేరు మమ్మల్ని. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మా అందరికీ రెగ్యులర్ చేయాలి. మొన్న పెట్టిన పోస్టులు మాత్రము ఒక 2000 పోస్టులు మాత్రమే ఇచ్చినారు. మేమున్న 4500 మందిమి. అందులో ఒక 700-800 మంది దాకా అనర్హులు ఉన్నారు. అంటే ఎగ్జామ్ రాయని వాళ్ళు, వాళ్ళకి గ్రాస్ శాలరీ ఇవ్వాలి, ప్లస్ 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మా అందరికీ కూడా రెగ్యులర్ చేయాలి సార్. పోస్టులు పెంచాలి, మెయిన్గా పోస్టులు పెంచితేనే మేము అందరం రెగ్యులర్ అవుతాము. మేము నిన్న మొన్న చదువుకున్న పిల్లలతో సహా మేము కూడా చదువుకొని డ్యూటీలు చేసుకుంటూ మేము చదువుకొని ఎగ్జామ్ రాసిన పరిస్థితి సార్. అసలు ఇలాంటి పరిస్థితి ఏ డిపార్ట్మెంట్లో కూడా లేదు. అయినా కానీ మేము అట్లా కూడా మేము ప్రభుత్వానికి తల వంచి అన్నీ చేసుకుంటూ వస్తున్నాము. మీరు ప్రభుత్వం పెట్టిన ఎలాంటి వర్క్ అయినా మేము చేస్తున్నాం సార్. నేషనల్ ప్రోగ్రామ్స్ కానీ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ కానీ ప్రతి ఒక్కటి మేము చేస్తున్నాము. కాబట్టి మా యందు దయ ఉంచి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాము.